మీ పేరు?
భవానీ, ఓటా భవానీ, ఫోటోగ్రాఫర్.
ఏం చేస్తుంటారు సార్ మీరు? ఫోటోగ్రాఫర్. మీది ఎక్కడ, ఏ ప్రాంతం, మీది ఏ నియోజకవర్గం?
మాకు ఇక్కడ నియోజకవర్గమే లోపల నియోజకవర్గం వచ్చి నర్సీపట్నం నియోజకవర్గం వస్తుంది మనకి.
అంటే పేరు చెప్పండి సార్.
జిల్లా అనకాపల్లి జిల్లా. మన ఏరియా వార్డు ఏంటది? ఇరవై మూడో వార్డు వస్తుంది.
ఓకే సార్, మరి ఐదేళ్ళు ఈ ప్రభుత్వం చూస్తారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈరోజు సంక్షేమం అభివృద్ధి రెండు ఉండాలంటారు ప్రభుత్వం అంటే. మరి సంక్షేమం మా లక్ష్యం అంటూ ముందుకు వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎలా అనిపించింది మీకు ఏంటి?
అంటే వాస్తవానికి సంక్షేమం అనేది ఎంత ఇంపార్టెంటో ఉచిత పథకాలు అనేవి కూడా కొన్ని తగ్గిస్తే మంచిదని నా పర్సనల్ ఒపీనియన్.
అదే
ఎందుకంటే ఉచితంగా ఇవ్వడం వల్ల సోమరిపోతుతనానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్ నా పర్సనల్ ఒపీనియన్ తీసుకుంటే అమ్మఒడి కానీ లేకపోతే ఇలాంటి కొన్ని పథకాలు ఉన్నాయి. డైరెక్ట్గా ఇబ్బంది ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా ఏ కాలేజో కానీ లేకపోతే స్కూల్స్ కానీ ప్రైవేటీకరణ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ ప్రభుత్వ స్కూల్స్లు బాగా వర్క్ లేదనే కదా ప్రైవేట్ స్కూల్స్కి ప్రొవైడ్ చేయడం. కాబట్టి అదే ప్రైవేట్ స్కూల్స్కి ప్రైవేట్ చేసే బదులు ఓ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ డైరెక్ట్గా లేని వాళ్ళకి సీట్లు ఇస్తే అప్పుడు డైరెక్ట్గా అమ్మఒడి వేసే పథకం ఉండదు.
అదే
అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఇంప్రూవ్మెంట్ ప్రైవేట్ కాలేజీలో వాడు కూడా ఓ ట్వంటీ పర్సెంట్ నేను పేదవాళ్ళకో లేకపోతే మెరిట్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చేసిన అవకాశం ఉంటుంది. ఆ విధంగా అభివృద్ధి చేసుంటే బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్.
సో మరి అంటే ఈ ఐదేళ్ళు ఇక్కడ మీ నియోజకవర్గం నర్సీపట్నం నియోజకవర్గంలో ఎంతవరకు అభివృద్ధి అయిందంటారు? రోడ్లు కానీ ఏమన్నా పరిశ్రమలు కానీ అసలు ఏమన్నా వచ్చాయా?
అంటే ఎలక్షన్ దగ్గర చేసి పడిందో లేకపోతే ముందుగా శాంక్షన్ అయిందో తెలియదు కానీ అక్కడ ఆ మెయిన్ రోడ్లో ఉన్న రోడ్ల వెర్షన్లో తప్ప మిగిలిన రోడ్లు అయితే మాత్రం ఆల్రెడీ మీరు చూస్తూనే ఉన్నారు. ఇది గత ప్రభుత్వంలో వేసిన రోడ్లు తప్ప ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం లేదండి.
అదే
మెయిన్ రోడ్ అయితే ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అనేది ఒకటి కనపడుతుంది.
ఓకే సార్, అంటే ఇక్కడ నర్సీపట్నం అంటేనే ఎంతో మంచి పేరు ఉందని అని తెలుస్తుంది. మరి ఈ ఐదేళ్ళ నుంచి కూడా నర్సీపట్నం రూపురేఖలు ఎలా ఉన్నాయి? ఇక్కడ ప్రజలు ఏమన్నా అభివృద్ధి అయిందంటారా ఏంటి అసలు?
నర్సీపట్నం చుట్టుపక్కల ఏజెన్సీ పరంగాను సెంటర్ ఆఫ్ ఇది ఉండడం వల్ల మొత్తానికి ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగా జరిగింది. సేమ్ టైము అభివృద్ధి అంటే కేవలం రోడ్లు భవనాలనే కాకుండా ప్రతి పల్లెలో కానివ్వండి లేకపోతే జనాభా కానివ్వండి వాళ్ళ అవసరాలకి ఏదైతే అవసరమో అవి ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి చేర్చినప్పుడే నిజంగా సంక్షేమం అనేది నా ఒపీనియన్ అండి. ఎందుకంటే ఆ ఎప్పుడైతే ఏ పథకం అయినా సరే అంటే ఇక్కడ పార్టీతోనో ఇప్పుడు ఉన్నదండి ఒక ఐదేళ్ళు మాత్రమే ఏ పార్టీ అయినా ఏదైనా సరే ఈ రెండు మూడు రోజులు లేదా ఒక పది రోజులు ఇరవై రోజులు ఒక నెల రోజులు ఉంటుందండి. ఈ నెల రోజులు అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరిని చూడాల్సిన బాధ్యత అయితే ఒకటే ఉంటుంది. ఎందుకంటే ఒకే నాన్నకి నలుగురు ఐదుగురు అన్నదమ్ములు ఉంటే అన్నదమ్ముల్లోని ఒకడు బాగున్నవాడు ఉండొచ్చు, ఒకడు బాగాలేనివాడు ఉండొచ్చు, ఒకడు తిరతక్కువాడు ఉండొచ్చు. వాడు ఎవడైతే బాగోలేదో వాడిని మనం చూసుకొని వాడిని చూడాలి తప్ప ఒకడి మీదే ప్రేమ చూపించి ఇంకొకటి మీద చూపించకపోతే అది అభివృద్ధి కాదని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం.
అదే సార్, అంటే మీ అభిప్రాయం అసలు మూడు రాజధానులు అని అన్నారు కదా, మరి ఉత్తరాంధ్రకి రాజధాని తీసుకొస్తానని అంటున్నారు వైజాగ్, ఎలా అనిపించింది మీకు, ఏం చెప్తారు?
అంటే నాకు రాజధానులు ఎన్ని ఉన్నాయి అనేదానికన్నా సరైన పాలన ఎక్కడి నుంచి అయినా సరే చెయ్యొచ్చు, ఒకే చోట నుంచా మూడు చోట్ల నుంచా అనేది. ఎందుకంటే మనకున్న నాలెడ్జ్ని బట్టి అంత గొప్పగా నేను చెప్పలేను కానీ, ఎందుకంటే దాన్ని ఎంతో మేధ మేధావులు కానీ వాళ్ళు కానీ తీసుకునే నిర్ణయాలు బేస్ చేసుకుని ఉంటాయి. కానీ నా వరకు, నా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వరకు నేను ఆలోచించేంత వరకు పరిపాలన అనేది కానీ, లేదా మనం ఎలా ఎక్కడి నుంచి చేస్తున్నాం ఎలా చేస్తున్నాం అనే బేస్ మీద, లేదా పరిపాలన ఎంతవరకు అందించగలుగుతున్నాం అనే దాని మీద ఉంటుంది. ఎందుకంటే ఇవాళ దేశానికి మొత్తం ఉన్నదండి, ఇవాళ రాష్ట్ర రాజధానికి కేవలం చిన్న ఏరియా అండి. ఆ చిన్న ఏరియా నుంచి ఇక్కడి నుంచి ఒకే ఏరియా నుంచి పరిపాలించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దేశానికి చూడండి ఢిల్లీ రాజధాని, మనకి ఢిల్లీ రాజధాని ఇన్ని రాష్ట్రాలకి రాజధాని ఢిల్లీ ఒక చోట నుంచే కదా పరిపాలిస్తుంది. మరి అన్ని చోట్ల నుంచి ఒక రెండో మూడో నాలుగో ఐదో కార్నర్లను పెట్టి ఏం చేయట్లేదు కదా. మరి దేశానికి ఒకటే రాజధాని ఉన్నప్పుడు రాష్ట్రానికి ఒకటి ఉంటే సరిపోతుందని నా ఒపీనియన్ అండి.
ఓకే సార్, మరి ఇక్కడ నర్సీపట్నంలో ఎలా ఉండబోతుంది అంటారు? ఎలక్షన్స్ అయితే వస్తున్నాయి కదా, ఇక్కడ TDP కూటమి అభ్యర్థిగా AYyanna Patrudu గారు, వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు పోటీ చేస్తున్నారు.
అవునండి, అవునండి, అవునండి
సో మరి ఇద్దరిలో ఎవరు వస్తే మీ ప్రాంతం అనేది అభివృద్ధి అవుద్ది అనుకుంటున్నారు, అసలు ఏం చెప్తారు?
అండి. ఎవరు వచ్చినా నా ఓపెన్గా అండి, ప్రజలకి దగ్గరగా ఉండి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా అయితే మాత్రం గెలుస్తారండి. ప్రజానాడి కానీ ఓటర్ నాడి కానీ వాళ్ళ ఇప్పుడున్న పరిస్థితుల్లో చెప్పడం చాలా కష్టం అండి. అంటే చెప్పేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా నేను ఒక పార్టీనో లేకపోతే ఒక సింబల్నో ఖచ్చితంగా చూపించి వెళ్ళడం జరుగుతుంది. కానీ బ్యాలెట్ పేపర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రం వాడి మైండ్లో ఏదైతే అనుకుంటున్నాడో ఖచ్చితంగా దానికే గుద్దడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ ఓటర్ నాడి అనేది ఖచ్చితంగా అయితే మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ అంటే సర్వేలు ఏమైనా చూపించవచ్చు, చెప్పిన సర్వేలు కూడా చాలా వరకు చేంజ్ అయినవి కూడా చాలా చోట్ల ఉన్నాయండి. ఎందుకంటే సర్వేకి ప్లస్ వాటర్ నాడికి రెండింటికి కంపారిజన్ అనేది చాలా వరకు అవకాశం ఉంటుంది. కాబట్టి వారిద్దరూ బలబలాన్ని కానీ లేదా సంక్షేమ పథకాలు ఇంతకుముందు వాళ్ళు చేసినవి కానీ ప్రజల్లో ఖచ్చితంగా చూపించగలుగుతాయి. అంటే నేను చెప్పేది ఏంటంటే అండి, నువ్వు ఇది అని నిన్ను తిట్టి కన్నా, నువ్వు నన్ను తిట్టే కన్నా, ఇద్దరు ఒకరొకరు తిట్టే కన్నా నా ప ఖచ్చితంగా మీరిద్దరు నువ్వేం చేయగలుగుతావు నువ్వేం చేయగలుగుతావు, ఇద్దరు ఎవరెవరు ఏం చేస్తారా అనే దాన్ని కానీ ప్రజల్లో తీసుకెలిగితే ఎవరు వచ్చినా అప్పుడు ఖచ్చితంగా మాకు ఓ మంచి నాయకుడిని మేము పొందగలిగే అవకాశం ఉంటుందండి.
అంటే ఇక్కడ తొమ్మిది సార్లు చూసారు కదా AYyanna Patrudu గారిని, మరి ఆయన ఎటువంటి అభివృద్ధి చేశారంటారు, అసలు ఆయన గురించి ఏమంటారు మీరు?
అవునండి, నిజంగా మంచి అభివృద్ధి చేస్తున్నారండి. ఎందుకంటే తొమ్మిది సార్లు ఆయన గెలవడం అంటే ఏ అభివృద్ధి చేయకుండా ప్రజల్లో ఖచ్చితంగా నాయకత్వ లక్షణాలు లేకుండా, ఆయనకి నాయకత్వ లక్షణాలు లేకుండా ఖచ్చితంగా గెలవనివ్వరు కదండి. ఒకసారి కాకపోయినా మరొకసారి అయినా ఆయన పక్కన పెట్టే అవకాశం ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఈయన ఇన్నేళ్ళలో చేయడం అంటే సరైన అభ్యర్థో లేకపోతే సరైన నాయకుడి గురించో కాదండి. ఇక్కడ ఆయన పనితీరు బాగుంది, మెరుగుపడింది. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఆయన చేయడం ఎప్పుడైతే జరుగుతుందో ఆ ఎప్పుడైతే ఆ ప్రజ అంటే నాయకత్వ లక్షణాలు కానీ ప్రజల్లోకి ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకెళ్లే పథకాలు కానివ్వండి, ఆయన ఖచ్చితంగా అక్కడ ఆ స్థాయిని కూర్చోబెట్టాయని మాత్రం ఖచ్చితంగా చెప్పగలమండి.
అదే. సో మరి ఇక్కడ ఎలా ఉండిపోతుంది పోటీ అనేది?
ఖచ్చితంగా హోరాహోరీ పోటీ అని మాత్రం చెప్పొచ్చండి. అంటే ఖచ్చితంగా AYyanna Patrudu గారు గెలిస్తే బాగుంటుందని మనకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చెప్పగలుగుతాం. అయితే ఏంటంటే వాటర్ నాడు ఇందాక చెప్పాను కదండి, వాటర్ నాడు అనేది మనం ఎప్పుడూ చెప్పలేం కాబట్టి నేను వాళ్ళ వైపు నుంచి చెప్పలేను, నా వైపు నుంచి అయితే ఖచ్చితంగా ఆయన వస్తే మంచిదే బాగుంటుంది అనేది చెప్పగలం. ఎందుకంటే ఒక్కసారి ఒక్కసారి అనేది కాదండి, ఎవరడానికి ఏదండి ఒకసారి నేను చెప్తున్నాను, ఒక ముద్ద పెట్టండి అన్నం పెడతండి నా ఆకలి తీర్చుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప ఒకసారి గెలిపించండి నేనేటో చూపిస్తాను అనేది ప్రతి ఒక్కరికి ఇచ్చుకుంటూ పోతే ఐదేళ్లలో ఒకసారి అంటే మానవ జీవితం అరవై ఏళ్ళ జీవితం సగటున పడిపోతే పద్దెనిమిది ఏళ్ళకు ఒకసారి ఓటు వస్తుంది. పద్దెనిమిది ఏళ్ళు అంటే ఇరవై ఏళ్ళకి పోతే మనకి మానవ జీవితంలో నాలుగు లేదా ఐదు సార్లు మాత్రమే ఓటే హక్కు వేసుకునే అవకాశం ఉంటుందండి. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఓటు అస్తమానం వస్తుందేమో అనుకుంటారు, కానీ రాదండి. వాడి జీవిత పరిమాణంలో ఖచ్చితంగా నాలుగు లేదా ఐదు సార్లు మాత్రమే ఓటు హక్కు వేసుకునే అవకాశం ఉంటుంది. ఈ ఐదు లేదా నాలుగు లేదా ఐదు సార్లు వచ్చిన ఓటు హక్కుని కరెక్ట్గా వాడుకోగలిగితే ఖచ్చితంగా సరైన నాయకుడిని కానీ మనం తీసుకోగలిగితే అది మనకు మంచి నాయకుడిని కానీ లేదా మంచి అభివృద్ధి కానీ జరగడానికి అవకాశం ఉంది.
Okay sir, thank you.
Retirement అయిపోయాను, ఇంటికాడ కూర్చున్నాను.
మీది ఎక్కడ, ఏ ప్రాంతం, ఇది ఏ నియోజకవర్గం?
ఈ నియోజకవర్గమే నర్సీపట్నం.
నర్సీపట్నం నియోజకవర్గం. ఓకే, మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు, TDP కూటమి అభ్యర్థిగా AYyanna Patrudu గారు పోటీ చేస్తున్నారు. మరి ఇద్దరులో ఎవరు వస్తే బాగుంటుంది అంటారు, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళకి ఓటేస్తామండి. అది ఇప్పుడు దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి.
అంటే మీరు చెప్పండి బాబు గారు, మీరు చూసారు కదా.
నేను చెప్పడం ఏముండదు, చెప్పకూడదండి అలాగే వదిలేని వాళ్ళు.
అంటే మీరు ఇన్ని తొమ్మిది సార్లు చూసారు కదా AYyanna Patrudu గారిని, మరి ఆయన ఎటువంటి అభివృద్ధి చేశారంటారు?
బాగానే ఉందండి, మరి ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది. ఈ ఐదు సంవత్సరాలు కొద్దిగా కుంటిపడింది, దాన్ని బట్టి చూసుకోవడమే ఎదర. ఇప్పుడు ఎవరు గెలుస్తారన్నది తెలియదు కదండి. ఇప్పుడు మంచి వరావరిగా ఉంది, ఎవడేం చేస్తాడన్నది ఎవరికి తెలియదు, ఎవరు ఎలా చేస్తారన్నది తెలియదు.
అదే సార్ మీ పేరు?
మంగరాజ్ అండి.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను బిజినెస్ అండి.
బిజినెస్ చేస్తుంటారు. మీది ఎక్కడ, ఏ ప్రాంతం అండి, ఏ నియోజకవర్గం మీది?
నర్సీపట్నం అండి, మాది నర్సీపట్నం ప్రాంతం.
నర్సీపట్నం. ఓకే సార్, మరి ఐదేళ్ళ నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూశారు, ఈరోజు అందరికీ మంచి చేస్తున్నాం, బటన్ నొక్కి డబ్బులు వేసానని చెప్పి మాట్లాడుతున్నారు. సో మీకు ఎలా ఉంది ఈ ఐదేళ్ళ నుంచి కూడా, ఏం చెప్తారు?
బటన్ బాగా నొక్కాడు సార్, నొక్కాడండి బాగా. ఏంటంటే ఎలా నొక్కాడు, పది రూపాయల వస్తువు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పది రూపాయలు ఉండేదండి ఆ వస్తువు. ఈయన బటన్ నొక్కిన తర్వాత ఆ వస్తువు యాభై రూపాయలు అయిందండి. అంటే పది రూపాయలు మాకు ఇస్తున్నాడు, ఉన్న నలభై రూపాయలు ఆయన తెప్పుతున్నాడు సార్. అంతే తప్పించి ఆయన జేబుల్లోంచి తెచ్చేవాళ్ళు కదండి. ప్రస్తుతం ధరలు ఎలా ఉన్నది, పెట్రోల్ డెబ్బై ఆరు రూపాయలు ఉండేదండి. పెట్రోల్ పూర్తిగా తగ్గిస్తామని హామీ ఇచ్చి పెద్ద పెద్ద గోళ్ళెట్ చేశాడు, పూర్తిగా తగ్గేది. ఇప్పుడు నూట పది రూపాయలు పదిహేను రూపాయలు పెట్రోల్ ఉందండి.
అదే.
అంటే అక్కడ ఎంత పెరిగింది సార్? అక్కడ ఒక ముప్పై ఐదు రూపాయలు పెరిగిపోయింది. అక్కడ తీసుకున్నాడు. నూట పది రూపాయలు ఉన్న క్వార్టరు ఇది రెండు వందల యాభై రూపాయలు ఉందండి. అంటే మామూలు సాధారణమైన జనాభా నాలుగు వందల రూపాయలు కూలికి బయటికి వెళ్తున్నాడు సార్. రెండు వందల రూపాయలు వంద రూపాయలు క్వార్టర్ కొనుక్కొని మూడు వందల రూపాయలు ఇంటికి ఇచ్చేవాడు. ఇప్పుడు అదే క్వార్టర్ రెండు వందల యాభై రూపాయలు కొనుక్కొని నూట యాభై రూపాయలు ఇస్తున్నాడు అండి బయటికి. అంటే ఆడికి ఇచ్చేది నెలకి పదిహేను రూపాయలు అమ్మఒడి అనేసి ఇది అనేసి ఇస్తున్నాడు. ఎందులో ఇస్తున్నాడు సార్? మొత్తానికి సంవత్సరం మొత్తం మీద పదిహేను వేలు ఇస్తున్నాడు. కానీ ఒక మా మగోడు జోబులోంచి రోజుకి వంద రూపాయలు చెప్పిన, రోజుకి నూట యాభై రూపాయలు చెప్పిన నాలుగు వేల ఐదు వందలు అంటే సంవత్సరానికి యాభై ఆరు వేల రూపాయలు తీసుకుంటున్నాడు. ఇచ్చింది పదిహేను వేలు, పట్టుకెళ్ళేది యాభై ఆరు వేల రూపాయలు సార్.
అదే
అంతే తప్పించి ఏమీ లేదు కదా సార్. ప్రజల దగ్గర తీసుకుంటున్నాడు ఎక్స్ట్రా వడ్డీ.
సరే అండి, ఈరోజు సచివాలయాలు పెట్టి అభివృద్ధి చేస్తున్నాం ప్రతి గ్రామాన్ని అని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రభుత్వం ఇంటి వద్ద వస్తుంది, రేషన్ కూడా ఇంటి వద్దకే పంపిస్తామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏమంటారు దానికి?
ఒకప్పుడు రేషన్ ఏంటంటే మేము రేషన్ షాపులకి వెళ్ళేసి బండి మీద వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు ఇంటి దగ్గరికి ప్రతి చెప్పేటప్పుడు మాకు ఎలా చెప్పారు, ఇంటి దగ్గరికే మీకు సరుకులు వస్తాయన్నాడు. ఇంటి దగ్గర కాదు సార్, వీధిలో చివరన ఒక దగ్గర ఆపుతారు. ఆ ఆపుకుంటే లైన్లో ఎండలో మేము నించొని ఉండాలి సార్. నించొని ఉంటే గంట అవనే అరగంట అవని ఆ వేణుముద్ర పెట్టుకొని అన్నీ చేసుకొని ఉండవలసి వస్తుంది. అక్కడి నుంచి మూటలు పట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. వీధిలో వస్తుంది కదా అనేసి ఇంటి ముందుకు వచ్చేది అండి అప్పుడు అన్నారు, ఏదీ లేదు. కానీ చాలా దారుణం సార్, ఇంటి వద్దకు వచ్చేస్తుంది. అప్పుడు ఏంటంటే బెల్లం వచ్చేది, కందిపప్పు వచ్చేది, పంచదార ఇచ్చేవారు, అన్నీ ఇచ్చేవారు.
ఈ ఐదేళ్ళ నుంచి కూడా ఇక్కడ మీ నర్సీపట్నం నియోజకవర్గంలో ఎటువంటి పరిశ్రమలు అన్న వచ్చినాయా? ఇక్కడ ఎంతవరకు డెవలప్ అయింది అనుకోవచ్చు అంటారు? ఈరోజు రోడ్లు మేము వేసాం, సిమెంట్ రోడ్లు వేసామని చెప్పేసి ఉమాశంకర్ గణేష్ గారు చెప్తున్నారు. ఇక్కడ వైసీపీ నుంచి మేము అభివృద్ధి చేసామని అంటున్నారు. మరి మీకు ఎలా ఉంది, ఏం చెప్తారు?
రోడ్లు సార్, ఉన్న రోడ్లు మొత్తం తవ్వేశారు సార్. కొలాయిలు ఇచ్చేస్తాం ఇంటింటి కొలాయి అని చెప్పేసి ఉన్న పది అడుగులు రోడ్లలోని నాలుగు అడుగులు రోడ్లు తవ్వేశారండి అటు ఇటు. ఇప్పుడు ఎటు కాని పరిస్థితుల్లో రోడ్లు అలాగే ఉన్నాయి సార్. ఒక్కసారి మీరే కావాలంటే చూడండి ఒకసారి రోడ్లు రోడ్లు వేసారు కాదు సార్, రోడ్లు తవ్వేశారు, వేసింది ఏమీ లేదు సార్. ఎక్కడో ఒక చిన్న మొక్క ఉంటే దాని గురించి అది వేసేసి దానికి బిల్లు చేసుకుంటున్నారు అంతే తప్పించి లాస్ట్ టైం ఆ రోడ్లు చేసిన వాళ్ళకి కూడా బిల్లు ఇవ్వలేదు సార్, ఒక బిల్లు కూడా ఇవ్వలేదు. ఒక్కొక్కరు కోటేసి రూపాయలు, రెండేసి కోట్ల రూపాయలు బిల్లు చేశారు. ఆ బిల్లులు కూడా లాస్ట్ టైం ఇవ్వలేదు ఎవరికి. చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. కాంట్రాక్టర్లు ఏంటి, బిజినెస్ మ్యాన్ సార్, నేనే బిజినెస్ మ్యాన్. ఈ కరోనాలోని మార్కెట్ ఉంది సార్, ఇది కరోనాలో లాక్డౌన్ పెట్టారు సార్. లాక్డౌన్ పెట్టి డిగ్రీ కాలేజ్ దగ్గరికి ఒకటి అక్కడికైనా పంపించారు రైతులు. ఈ రోజుకి మార్కెట్ని కరోనా నుంచి లాక్డౌన్ వెత్తలేదు సార్. ఇప్పటికీ మా మార్కెట్ చూడండి ఒకసారి, లోపలికి వెళ్తే కనీసం మేము ఓ శవాల మీద రాంబొందులు ఎలాగుంటాయో ఆ టైప్లోనే ఉన్నాం సార్. వదులుకోలేము, అలాగని వెళ్ళిపోలేము. మాకు జీవనోపాధి షాపులే, అంతే తప్పించి మాకు అంతకంటే ఏం లేదు సార్.
అదే మరి ఏమైనా పరిశ్రమలు ఏమైనా వచ్చాయా ఇక్కడ?
చాలా పరిశ్రమలు సార్, ఉన్న పరిశ్రమలు పోయాయి సార్, ఏమీ లేవు సార్ అసలు.
అదే
ఒక పరిశ్రమ లేదు, ఏమీ లేవు. ఉన్నాయి చిన్న చిన్న కంపెనీలు ఉన్నాయి కూడా, అది కూడా పోయాయి సార్, బిజినెస్ లేక.
అదే సార్, మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు పోటీ చేస్తున్నారు, TDP కూటమి అభ్యర్థిగా AYyanna Patrudu గారు పోటీ చేస్తున్నారు. మరి ఇద్దరులో ఎవరు గెలుస్తారంటారు?
సార్ పక్కాగా ninety nine percent Ayyanna Patrudu గారు గెలుస్తారు సార్.
అంటే ఎందుకని సార్ AYyanna Patrudu గారు?
AYyanna Patrudu గారు చేసిన అభివృద్ధి బోల్డ్ ఉంది సార్.
నర్సీ నర్సీపట్నంలో కనీసం ఒకప్పుడు ఏముండేది కాదు, అడవిలో సార్. సార్ డిగ్రీ కాలేజ్ తెచ్చింది ఆయనే సార్, ఇక్కడ జూనియర్ కాలేజ్ తెచ్చింది ఆయనే సార్, ఇక్కడ ఇండోర్ స్టేడియం తెచ్చింది కూడా Ayyanna Patrudu సార్. రోడ్లు అన్నీ వేయించింది మొత్తం Ayyanna Patrudu గారు సార్. వీధుల్లో చూడండి, ఒకప్పుడు ఒకప్పుడు మట్టి రోడ్లు ఉండి ప్రతి సందులోకి వెళ్ళినా సరే సిమెంట్ రోడ్డు వేయించారు సార్. కాలువలు కట్టారు, సిమెంట్ రోడ్లు వేయించారు. వీళ్ళు ఏమి వేయించారు సార్? చిన్న ముక్కలు ఏమైనా ఎక్కడైనా మిగిలిపోయిన ముక్కలు ఉంటే ఆ ముక్కలు వేసేసి మేమే వేసుకున్నాం మేమే వేసుకున్నాం చెప్తున్నారు సార్. అంతకంటే ఏం లేదు సార్ వాళ్ళు చేసిన అభివృద్ధి. ఏం బటన్ నొక్కడం అంతకుమించి ఏమీ లేదు
అంటే ఈరోజు Ayyanna Patrudu గారు ఎన్నో భూములు కబ్జాలు చేశారు, లాక్కున్నారు ప్రజల దగ్గర నుంచి అని చెప్పి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు సార్?
సార్. అది Ayyanna Patrudu గారు భూములు లాక్కున్నారనేసి ఎక్కడన్నా చూ ఇప్పటికి వచ్చి నిరూపించుకోలేదు సార్. సార్ మొన్నసారి వచ్చినప్పుడు రెండు వేల మంది పైన పోలీసులు వచ్చారు సార్. అది టూ పాయింట్ టూ టూ అంటే కనీసం సెంటుకు కూడా సెంటు కూడా లేదు. సెంట్లోనే అందులోనే టూ పాయింట్ టూ ఉన్న భూమి కబ్జా చేశారన్నారు, కానీ అది నిరూపించుకోలేకపోయారు కదా సార్. ఆయన ధైర్యంగానే బయటకు వచ్చి తిరుగుతున్నారే అది సార్. ఆయన కబ్జా చేసిందన్నీ ఒట్టు మాటలు సార్. ఇప్పుడు వైజాగ్ ఉన్నాయి చాలా మటుకు కబ్జాలు చేస్తారు సార్. కొండను చూశారు కదా, అదందరూ ఇంకా ఏంటంటే రాజధాని కడుతున్నారు అనుకున్నారు అందరూ. చాలామంది ఐదు వందల కోట్లు ఎట్టి రాజధాని కడుతున్నారు, అబ్బా శభాష్ అనుకున్నారు. కానీ రాజధాని కాదు సార్, ఆయనకి ఇల్లు కట్టుకున్నాడు సార్ తిరగడానికి. కొండ సగం పోయింది సార్. పర్యాటక పక్షులు అన్నీ అందులో చాలా మటుకు ఉండి ఆ కొండ తవ్వేసి ఉన్న ఆ పక్షులు కూడా పోయాయి సార్. పర్యావరణం కూడా చాలా ఇబ్బంది పెట్టాడు. ఆ స్టీల్ ప్లాంట్ ఒకటి ఇప్పుడు బాగా ప్రైవేటీకరణ చేసేస్తున్నారనేసి ఇబ్బంది పెడుతున్నారు సార్. ప్రస్తుతం ఆ స్టీల్ ప్లాంట్ కూడా మన ఆంధ్ర విశాఖకి అదే ఉక్కే అందం సార్. ఆ ఉక్కు కూడా ఉండేలే లేదు సార్. ఈయన వస్తే మాత్రం సున్నా సార్, జీరో. నెక్స్ట్ మనం ఏంటంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాలి సార్, ఇక్కడైతే మాత్రం ఉండలేం సార్. ఇప్పుడు ప్రస్తుతం కబ్జా చేశారు కబ్జా చేశారు అంటున్నారు కదా, ఒకసారి అయ్యనపాలెం రండి సార్, ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ పేద ప్రజలకు ఎంతమందికి చాలా భూమి సైట్లు ఇచ్చి ఇల్లు కట్టించుకోవడానికి అన్నీ ఆయనే ఇచ్చారు సార్. ఆయనకెందుకు సార్ భూమిని కబ్జా చేసుకున్న అవసరం? ఆయన సొంతంగా ఉన్న సైట్లోనే ఆయన ఇల్లు కట్టుకున్నాడు, అంతే తప్పించి ఎవరి భూమి ఇప్పుడు అలా కబ్జా చేశానని ఎవరైనా కనీసం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు సార్? ఎవరూ ఇవ్వలేదు. ఆయనే చాలామంది పేదవారికి ఆసరా కల్పించాడు. ఆ డొక్క ఇల్లులో ఒకటి కట్టించాడు, కానీ రంగులు వేసుకున్నాడు. ఆ ఉన్న ఇల్లులు కూడా ఇప్పటికీ పూర్తి చేయకుండా పేదలను చాలా ఇబ్బంది పెడుతున్నాడు సార్. అది అంతే తప్పించి ఆయన ఎప్పుడూ కబ్జాలు చేయడం ఆయన చరిత్రలో లేదు సార్. Ayyanna Patrudu గారు అయితే మాత్రం ఈసారి పక్కా గెలుస్తారు, పక్కా ninety nine percent Ayyanna Patrudu గారు మాత్రం బాగా గెలుస్తారు.